యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రమం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీకు కోట్లాది కృతజ్ఞతలు. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి దేవా. నీ కార్యం జరిగించుకొనండి దేవా. నీ నామ మహిమార్థము కాచి కాపాడండి సర్వశక్తిమంతుడా తండ్రి. ఎవరైతే నీ బిడ్డలైన వారి కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో దేవా ప్రభా, నాతో మాతో అందరితో నువ్వే మాట్లాడి మమ్మల్ని బలపరచండి. ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించాలి దేవా. నీ కృపతో నింపు దేవా. నీకు కోట్లాది వందనాలు. నీ నామ మహిమార్థము కాచి కాపాడయ్యా. తోడేండి నడిపించు దేవా. నీ కృపా రెక్కల క్రింద భద్రపరచు దేవా. వర్ధిల్లింప చేయండి తండ్రి. సర్వశక్తిమంతుడా, నువ్వే సహాయం దయచేయండి. కేవలం నీ నామాన్ని ఘనపరచుకొనండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు. యేసుక్రీస్తు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం క్రైస్తవులు ప్రతి విషయంలో నిగ్రహము కలిగి ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. క్రైస్తవులు ప్రతి విషయంలో నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. మనము ఈ లోకంలో ఒక వ్యక్తి ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్నారు అనుకోండి, ఏం చేస్తూ ఉంటాడు? ఫోన్ చూస్తూ ఉంటే ఇంకా ఆ యొక్క ఎగ్జామ్కి, ఆ పరీక్షకి సిద్ధపడడం అవుతుందా? కాదు కదా. కొన్ని సాధించాలి అంటే ఆ యొక్క పరీక్ష మంచిగా చాలా బాగా రాయాలి అంటే తన కొంత సమయము కుటుంబంలో ఉన్న వారితో మాట్లాడకుండా, తన ఇష్టానుసారంగా జీవించకుండా కొన్ని రోజులు తనకు తానుగా సిద్ధపడుతూ ఉండాలి కదా. అలాగే క్రైస్తవ జీవితంలో మనము ఈ లోకస్థులం కాదు, ఈ లోకం మనది కాదు. పరలోకానికి వెళ్ళడానికి మనం ఈ లోకంలో సిద్ధపడతా ఉన్నాం. అవును కదా అండి? మనం ఈ లోకంలో పరలోకానికి వెళ్ళడం కోసం సిద్ధపడతా ఉన్నాం. ఆ సిద్ధపాటులో మనం అనేకమైన విషయాలలో సెల్ఫ్ కంట్రోల్, ఆశా నిగ్రహాన్ని నిగ్రహాన్ని కలిగి మనం ఉండాలి. లేకపోతే ఆ యొక్క దేవుడు ఇచ్చే ఆ నిత్య జీవాన్ని, ఆ ఎటర్నల్ లైఫ్ని, నిత్య జీవితాన్ని మనం పొందుకోలేము అని గొప్ప దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనము అనుకుంటాం, ఏంటి నిగ్రహం కలిగి ఉండాలా, అది చేయకూడదు, ఇది చేయకూడదు, క్రైస్తవులు అంటేనే అది చేయకూడదు, ఇది చేయకూడదు అనుకుంటాం. నీకు ఈ యొక్క పరీక్ష రాస్తే, ఈ యొక్క ఎగ్జామ్ రాస్తే నువ్వు ఈ విధంగా ఉంటే ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు అని చెప్తే, నాకు ఆ ఆశీర్వాదం వస్తే నేను ఎంతో సంతోషంగా ఉంటాను కాబట్టి నేను వీటన్నిటిని ఈ యొక్క ఆశలకు, కోరికలకు, ఆ యొక్క తలంపులకు దూరంగా ఉంటే నేను ఆశీర్వాదాన్ని తప్పకుండా పొందుకోవడానికి సిద్ధపడతాను కాబట్టి నేను జాగ్రత్తగా కొంత సమయం ఉంటానని ఉంటాం కదా. అలాగే ఈ లోకంలో క్రైస్తవుడిగా ఉంటాము, కానీ అంతకంటే నిత్య జీవంలో దేవుడితో ఉండడం ముఖ్యము. కాబట్టి ఈ లోకంలో మనం అనేక విషయాలలో ఆశ నిగ్రహాన్ని మనము కలిగి ఉండాలి, కంట్రోల్ని మనం కలిగి ఉండాలి. అసలు మన యొక్క జీవితాల్లో ఏ ఏ విషయాలలో నిగ్రహాన్ని కలిగి ఉండాలి, ఆ యొక్క సెల్ఫ్ కంట్రోల్ని కలిగి ఉండాలో మనం మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశం క్రైస్తవులు ప్రతి విషయాల్లో నిగ్రహాన్ని, సెల్ఫ్ కంట్రోల్ని కలిగి ఉండాలి. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఆహార విషయంలో క్రైస్తవులు, ఈ ఆహార విషయంలో క్రైస్తవుల నియంత్రణ కలిగి ఉండాలా? బైబిల్ ఏం చెప్తుంది? ఆహార విషయంలో క్రైస్తవులు నియంత్రణ కలిగి ఉండాలా? బైబిల్ ఏం చెప్తుంది కదా. మనము యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఓపెన్ చేస్తే ఎక్కువగా వచ్చే వీడియోస్ ఏంటండి, షార్ట్స్ కానీ రీల్స్ కానీ మనం చూస్తే అందరూ కూడా ఆహారం గురించి ఎక్కువగా మాట్లాడుతూ అక్కడికి వెళ్ళాను, ఇది తిన్నాను, ఇలా ఉంది, అలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది, అలా మాట్లాడుతూ ఉన్నారు కదా. ఈ లోకంలో అలా జరుగుతూ ఉంది కదా. అనేక మంది వాటిని చూసి అక్కడికి వెళ్ళాలి, ఆ ఆహారాన్ని నేను తీసుకోవాలి, నేను రుచి చూడాలి అన్న తలంపులతోనే వాళ్ళు రోజంతా గడుపుతూ ఉన్నారు కదా. అసలు క్రైస్తవులుగా మన జీవితంలో మనము ఆ యొక్క ఆహార విషయంలో ఎటువంటి నియంత్రణ కలిగి ఉండాలి, అసలు బైబుల్ ఏం చెప్తుందో మనం ఒక వాక్యాన్ని చూద్దామండి. సామెతలు ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగుదురు, నిద్రమత్తు చింపిరి గుడ్డలు ధరించుటకు కారణమగును. తాగుబోతులు తిండిబోతులు ఎవరవుతారండి? దరిద్రులైపోతారంట. చూసారా బైబిల్ ఏం చెప్తుందో? మనం అనుకుంటాం ఆహారం మనకు ముఖ్యమే, కానీ ఆహారం కోసమే మనం బ్రతకూడదండి. మనకు ఆహారం కావాలి, శక్తిని పొందుకోవాలి, ఎంత కావాలో అంత తినాలి. అంతకంటే ఎక్కువగా ఆహారం కోసం మాత్రమే మనం బ్రతకకూడదు. అసలు ఈ యొక్క బైబిల్లో మన యొక్క దేవుడు మనకిచ్చిన ఆ పరిశుద్ధ గ్రంథంలో ఆహారం వల్ల ఎవరైనా ఆ యొక్క ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నారా, దేవుని సన్నిధిని దూరం అయ్యారా, అసలు ఏం జరిగిందో ముగ్గురు జీవితాలు ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో చూద్దామండి. మొట్టమొదటిగా ఒక్క పూట కూటి కొరకు ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు కదా. మనకి చెప్పగానే అర్థమైపోయింది. ఒక్క పూట కూటి కొరకు ఏశావు యాకోబు ఇద్దరు కవల పిల్లలు, అన్నదమ్ములుగా ఉన్నారు. ఏశావు పెద్ద, యాకోబు చిన్న. ఏశావు పెద్దవాడైనప్పుడు వేటాడుట్లో ప్రావీణ్యత కలిగి ఉన్నాడు. ఆ యొక్క యాకోబు సున్నితత్వం కలిగి ఇంటిలోనే ఉన్నారు. ఏశావు వేటకు వెళ్ళి ఎంతగానో అలసిపోయి ఇంటికి వచ్చారు. యాకోబు గారు అక్కడ కూర చేసి పెట్టారు. ఆ కూర చేసి పెట్టినప్పుడు ఆ యొక్క యాకోబు ఎంతగానో అలసిపోయి ఆకలితో వచ్చినప్పుడు ఆ ఎర్రెర్రగా ఉన్న ఆ కూరను నాకివ్వవా అని చెప్పినప్పుడు యాకోబు చాలా తెలివిగా నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తావా అని అడుగుతారు. నీ జ్యేష్ఠత్వం యొక్క ఆశీర్వాదాన్ని నాకు ఇస్తావంటే నాకు ఆకలిగా ఉంది, నా జ్యేష్ఠత్వం నాకెందుకు, నేను చనిపోవచ్చున్నాను. అక్కడ ఆదికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై నాలుగు వచనాలు చూస్తే నేను చనిపోవచ్చున్నాను, జ్యేష్ఠత్వం నాకెందుకు, విలువ లేకుండా చూశాడు తన యొక్క ఆశీర్వాదాన్ని అని చెప్పి ఆ యొక్క ఆశీర్వాదాన్ని ఇచ్చేసిన తర్వాత ఆ కూరని తినేశారు. ఇదంతా ఎక్కడ జరిగిందండి? మనందరికీ తెలుసు, ఆది కాండం బైబిల్లో మొట్టమొదటి పుస్తకంలో ఆది కాండంలో జరిగింది. అక్కడతో దేవుడు మర్చిపోలా. మనలాంటి ఆహారం కోసం నియంత్రణ లేకుండా ఉండే వారి కోసం ఏశావు గురించి దేవుడు మరలా నూతన నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో ఆ గొప్ప దేవుడు ఆ యొక్క ఏశావు గురించి మాట్లాడతారండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారు అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూసుకొనుడి. పదిహేడో వచనం, ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడినని. చూసారా, అక్కడ వదిలేయలేదు, కానీ మనలందరికీ జ్ఞాపకం చేయడం కోసం అటువంటి భ్రష్టుడు వ్యభిచారి. ఏశావు ఏమి పాపం చేయలేదు కదండి, కానీ దేవుడికి ఇష్టం లేకుండా లోకములో ఉన్న ఆహారాన్ని ప్రేమించాడు. ఆ యొక్క ఆశీర్వాదం కంటే ఆహారం ఎక్కువగా ప్రేమించాడు. కాబట్టి దేవుడు వాడిన పదం చూసారా, భ్రష్టుడు వ్యభిచారి. ఒక్క పూట కూటి కొరకు తన యొక్క ఆశీర్వాదాన్ని ఏశావు పోగొట్టుకున్నాడు. రెండో వ్యక్తిని మనం చూద్దాం రెండో వ్యక్తిని మనం చూద్దామండి. దేవుడు పోషిస్తున్న తృప్తి లేని జీవితాలు. ఇశ్రాయేల్ ప్రజలు దేవుడు ఎంత గొప్పగా పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంతో ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఆ తెగుళ్ళు ఐగుప్తుల మీదకి వచ్చినా కూడా ఇశ్రాయేలు మీద ఏమీ రాకుండా బహు జాగ్రత్తగా ఒక చంటి బిడ్డని ఎత్తుకున్నట్లుగా వాళ్ళందరినీ క్షేమంగా బయటకు తీసుకొచ్చి అరణ్యంలో నడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అనేక సార్లు మేము అక్కడ మాంసము తిన్నప్పుడే దేవుడు మమ్మల్ని చంపేయచ్చు కదా ఐగుప్తులో, ఇక్కడ అరణ్యంలో తీసుకొచ్చి మమ్మల్ని చంపుతున్నారు, ఆకలి వేస్తుంది, అన్నము లేదు, ఏంటి మా పరిస్థితి అని అడిగినప్పుడు దేవుడు చెప్తారు, నేను వీరందరి సనుగులను విన్నాను, నేను ఏమి చేస్తాను అంటే వీరి కోసం నేను మన్నాను కురిపిస్తాను. వారు మొదటి ఐదు రోజులు కూడా ఆ రోజుకి కావలసిన మన్నాని వారు తీసుకోవాలి. ఆరవ రోజు రెండంతలుగా ఆరవ రోజుకి ఏడవ రోజుకి కలిపి వారు ఆహారాన్ని సమకూర్చుకోవాలని దేవుడు చెప్పారు. అలా కొన్ని సంవత్సరాలు తిన్నారు, అలా జరుగుతూ ఉంది. కానీ వాళ్ళు ఎంత తృప్తి లేని జీవితాలో తెలుసా అండి. సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనం, కాగా ప్రజలు దేవునికి మోషేకును విరోధంగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మునెందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారం లేదు, నీళ్లు లేదు, చవిసారం లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. చూసారా, ఇంకా చవిసారం లేని యొక్క టేస్ట్లెస్ యొక్క రుచి లేని ఆహారం మాకు అసహ్యం అయిపోయింది అని సనుగుతా ఉన్నారు. తృప్తి లేని జీవితాలు. ఆ విధంగా వారుంటే ప్రతిసారి ఆహారం గురించి ఎక్కువగా సనిగారు. అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అది లేదు, అక్కడ ఎన్ని తిన్నాము మాకు ఇక్కడ ఏమీ లేదు అని సనిగారు. కానీ ఎవరైతే దేవుడి మీద సనిగారో, ఆయన శక్తి మీద ఆధారపడకుండా ఆహారం కోసం వాళ్ళెవ్వరూ కూడా ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి వెళ్లకుండా మధ్యలోనే వాళ్ళు రాలిపోయారండి. ఆ యొక్క మూడో వ్యక్తిని మనం చూద్దామండి. ఆహారం కోసం దేవుడి సన్నిధికి మనం దూరం అవ్వకూడదు. ఎవరో తెలుసా? మనకు అర్థమై ఉంటుంది, నయోమి. రూతు గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటో వచనం, న్యాయాధిపతులు ఏలిన దినమందు దేశంలో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమున కాపురం ఉండుటకు వెళ్ళెను. వాళ్ళు ఎందుకు వెళ్ళారండి? దేవుడి సన్నిధైన ఈ బెత్లెహేమును వదిలేసి మోయాబు దేశంకి వెళ్ళారు. ఎందుకు? కరువు, అక్కడ తినడానికి ఆహారం లేక వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయారు. మనందరికీ తెలుసు, వెళ్ళిపోయిన తర్వాత తన యొక్క భర్త చనిపోయారు, పది సంవత్సరాల తర్వాత తన కుమారులు చనిపోయారు, ఒంటరైపోయింది. చూసారా? ఆ యొక్క దేవుడి ఆహారం కోసం దేవుడు తప్పకుండా పోషిస్తాడు కదండి. ఎక్కడ ఉన్నా కూడా, ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయనతో ఉంటే మనల్ని పోషించలేడా? పోషిస్తాడు. కానీ కరువు వచ్చిందని దేవుడి సన్నిధిని వదిలేసి దేవుడికి విరోధమైన మనుషుల దగ్గరికి, మోయాబు దేశానికి, పది తరాల వరకు దేవుని సన్నిధినికి రాకూడని శాపగ్రస్తులైన దేశానికి నయోమి వెళ్ళిపోయింది. అది ఆహారం వలనే కదా, నియంత్రణ లేకపోవడం వల్లనే కదా. ఏం జరిగింది? సమస్తాన్ని కోల్పోయింది. అక్కడ ఎప్పుడు తిరిగి వచ్చిందో తెలుసా అండి? ఒకటో అధ్యాయము ఆరో వచనం, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశములో వినెను గనక మోయాబు దేశం విడిచి వెళ్ళుటకే ఆమెయు ఆమె కోడండ్రను ప్రయాణమైరి. వినింది. అక్కడ దేవుడు వారికి ఆహారం ఇచ్చుటకు వారిని దర్శించారు. ఆ కరువు పోయిందని చెప్పి పది సంవత్సరాల తర్వాత వినిందంట. చూసారా ఎంత భయంకరమా? పది సంవత్సరాలలో ఆ యొక్క కొన్ని సంవత్సరాల సమస్తాన్ని కోల్పోయింది. తన ఇంటిలో ఒక కుమారుల్ని కోల్పోయింది, తన యొక్క భర్తను కోల్పోయింది. చూసారా, మనము నియంత్రణ లేకపోతే ఏశావులాగా, ఆ యొక్క ఐగుప్తు ప్రజలలాగా, నయోమిలాగా మన జీవితాలు అయిపోతాయి. మన క్రైస్తవులంగా మన యొక్క జీవితాల ఆహారం గురించి కూడా మనం నియంత్రణ కలిగి ఉండాలి. ఆ యొక్క వాక్య ప్రసంగ అంశము, క్రైస్తవులు ప్రతి విషయములో నిగ్రహము కలిగి ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. ఆహారం గురించి చూసాం. రెండవదిగా మనం చూసినట్లయితే క్రైస్తవులు స్త్రీలతో పురుషులతో ఏ విధంగా ప్రవర్తించాలో బైబిల్ ఏం చెప్తుంది? క్రైస్తవులు స్త్రీలతో పురుషులతో ఏ విధంగా ప్రవర్తించాలో బైబిల్ చెప్తుంది. కొన్ని నెలల నుంచి మనము సోషల్ మీడియాలో వింటున్నాం, ఆ యొక్క పెళ్లి జరుగుతుంది, వివాహం జరుగుతుంది, కానీ భర్త కానీ భార్య కానీ వేరే సంబంధం కలిగి భర్తను చంపేయడమో, భార్యను చంపేయడమో, లేకపోతే పిల్లల్ని చంపేయడమో, ఏంటండి ఇది?
ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను స్త్రీల పట్ల, ఒక క్రైస్తవుడిగా నువ్వు ఒక పురుషుడి పట్ల ఏ విధంగా ఉండాలో బైబిల్ ఏం చెప్తుందో మనం తెలుసుకోవాలి. ఆ విషయంలో కూడా నియంత్రణ కలిగి ఉండాలి. లేకపోతే కుటుంబాలు విచ్చలవిడైపోతాయి. ఆ యొక్క తల్లిదండ్రులు చనిపోతే, తల్లిదండ్రులు ఒకరిని చంపి జైల్లో ఉంటే పిల్లల పరిస్థితి ఏంటి? వారి యొక్క అందరికీ ఒక ప్రశ్నగా వారి జీవితం ఒక అంధకారంగా ఉంటుంది కదా. అదే దేవుడు చెప్తున్నారు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఆ యొక్క విషయంలో కూడా నిగ్రహము కలిగి ఉండాలి, కంట్రోల్ కలిగి ఉండాలి. దేవుడి సన్నిధిలో మొరపెట్టి ఆ కుటుంబ జీవితాన్ని మనం కట్టుకోవాలి అని దేవుడు చెప్తున్నారు. ఈ యొక్క పాయింట్లో కూడా ఎవరు ఆ యొక్క స్త్రీల విషయంలో నిగ్రహము లేక వారి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నారు, ఎవరు దేవుడు హెచ్చరించినా కూడా ఆ తిరిగి పాపం నుండి తిరగకుండా వారి జీవితాన్ని నాశనం చేసుకున్నారో ఇద్దరు వ్యక్తుల గురించి నేర్చుకుందామండి. ఆ సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే, పురుషుల ఎడల స్త్రీల ఎడల దేవుడికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించకపోతే నీ జీవితం అర్ధాంతరంగా ముగించబడుతుంది. ఇది మనకి ఈ యొక్క కాలంలో చాలా చాలా ముఖ్యమైనదండి. మనం ఒక క్రైస్తవుడిగా స్త్రీలను పురుషులను ఏ విధంగా చూస్తున్నాం? ఒక స్త్రీల ఎడల పురుషుల ఎడల దేవుడికి ఇష్టమైనట్లుగా మనం ప్రవర్తించకపోతే మన జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోతాయి, సగంలోనే లోకంలో ముగిసిపోతాయి. సంసోను దేవుడు తను పుట్టక ముందే తన తల్లికి ప్రత్యక్షమై, దేవుని దూత తనకి ప్రత్యక్షమై ఒక మాట అంటుందండి. న్యాయాధిపతులు పదమూడో అధ్యాయము ఐదో వచనం, నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు, ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవుడికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షింప మొదలుపెట్టానని ఆమెతో చెప్పెను. దేవుడు గర్భంలో ఉండగానే ఆయన యొక్క చిత్తము గొప్పగా ఉంది. ఈ యొక్క గర్భం నుంచి వచ్చిన వ్యక్తి మీ అందరినీ ఫిలిష్తీయుల చేతిలో నుంచి కాపాడతాడు అని ఆ యొక్క మనోహాకి, మనోహ యొక్క భార్యకి దేవుడు చెప్తారు. అంటే చాలాసార్లు సంసోను కూడా తల్లిదండ్రులు చెప్పి ఉండవచ్చు, నువ్వు చాలా ఒక గొప్ప ప్రణాళికతో పుట్టావు, దేవుడి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క గొప్ప తలంపు నీ జీవితంలో ఉంది, నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలి అని అనేక సార్లు చెప్పారు. చెప్పి ఉండవచ్చు. కానీ ఆ యొక్క పదమూడో అధ్యాయంలో దేవుడు ఆ విధంగా ఉంచారు. పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చినప్పటికీ ఫిలిస్తీన్లో నేను ఒక అమ్మాయిని చూశాను, ఆ అమ్మాయిని ఇచ్చి నాకు పెళ్లి చేయండి అని తల్లిదండ్రుల్ని డైరెక్ట్గా అడిగాడు. అప్పుడు తండ్రి అడుగుతాడు, సున్నతి లేని వారి దగ్గరికి ఎందుకు, మన దగ్గర చాలామంది పిల్లలు ఉన్నారు కదా, సున్నతి లేని వారి దగ్గరికి ఎందుకంటే నాకు ఇష్టమైనది పెళ్లి చేయండి. అక్కడ ఎంతగానో పొడుపు కథ వేస్తాడు. ఆ యొక్క ఆ పొడుపు కథ తెలుసుకున్న తర్వాత తనే ఆ యొక్క కథను మరలా వాళ్ళ స్నేహితులకి చెప్పి అంతా అయిపోతుంది. ఆ కోపంతో మరలా తిరిగి వచ్చేస్తాడు. కొన్ని రోజులకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఎవరైతే ఆ అమ్మాయిని చూసాడో ఆ అమ్మాయి తన స్నేహితుడికి ఇచ్చి వివాహం జరిగించడం బట్టి అక్కడంతా గొడవ అయిపోతుంది. అయ్యో, ఒక అమ్మాయి వల్ల నా చిత్తం నెరవేరట్లేదే, దేవుడు ఉద్దేశం నా జీవితంలో నెరవేరట్లేదని జాగ్రత్త పడాలా. కానీ పదహారో అధ్యాయంలో ఏం జరుగుతుందంటే గాజాలో ఉన్న ఒక వేశ్య దగ్గరికి వెళ్తాడు. తరువాత అదైపోయిన తర్వాత మరలా ఆ పదహారో అధ్యాయంలోనే దెలీలా అనే ఒక స్త్రీ దగ్గరికి వెళ్తారు. తను ఈ యొక్క స్త్రీల పట్ల తను దేవుడికి ఇష్టమైనట్లుగా ప్రవర్తించకపోవడం వల్ల ఆ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు ఫిలిష్తీయుల చేతిలో నుంచి ఒక న్యాయాధిపతిగా, ఇశ్రాయేలులకు ఒక న్యాయాధిపతిగా కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే సంసోను పరిపాలించగలిగాడండి. అర్థమవుతుందా? తను దేవుడి చిత్తం ఉంది, గర్భంలో ఉన్నప్పుడే దేవుడు ఈ ఉద్దేశంతో నేను భూమి మీదకి ఆ యొక్క కుమారుని నీకు ఇస్తున్నాను కాబట్టి నువ్వు బహు జాగ్రత్తగా ఉండాలని మనోహకు చెప్పారు. సంసోన్ ఇంకెంత జాగ్రత్తగా ఉండాలండి, స్త్రీల ఎడల ఎంత బహు జాగ్రత్తగా ఉండాలి కదా. కానీ తన జీవితం అర్ధాంతరంగా ఆ యొక్క తక్కువ వయసులోనే ఇరవై సంవత్సరాలు మాత్రమే ఒక న్యాయాధిపతిగా ఉండి చనిపోవాల్సి వచ్చింది. తర్వాత ఇంకొక వ్యక్తిని మనం చూసినట్లయితే దేవుడు చెప్పిన పాపం నుండి బయటకు రాకపోతే తర్వాతి తరం నీ ద్వారా ఆశీర్వాదాన్ని కోల్పోతుంది. ఇది చాలా చాలా ముఖ్యమండి. దేవుడు చెప్పిన ఆ పాపము నుండి నువ్వు బయటికి రాకపోతే నీ తర్వాతి తరం ఆ ఆ యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతుంది అని దేవుడు చెప్తున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? ఎవరు దేవుడు చెప్పిన ఆ పాపం నుండి బయటకు రాలేదు? సొలొమోను. మనం బైబిల్లో బహు జ్ఞానవంతుడు ఎవరు అంటే సొలొమోను అని చెప్తాం. ఒకటో రాజులు పదకొండో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు మనం చూస్తే, మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సిద్దోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయమును తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసం చేయకూడదనియు వారు మీతో సహవాసం చెయ్య నీయకూడదని యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనములలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కాముతురత కలవాడే వారిని ఉంచుకొనుచూ వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. ఇంకా దేవుడికి ప్రార్థన చేయకుండా, దేవుడు ముందే చెప్పారు వారు మీతో స్నేహం చేయకూడదు, మీరు వారితో స్నేహం చేయకూడదు అని చెప్పినా కూడా అనేక మంది భార్యలను ఆ యొక్క వివాహం చేసుకున్నాడు. వారందరూ కూడా ఆయన హృదయాన్ని దేవుడి నుంచి త్రిప్పివేశారు. అయినా దేవుడు వదిలేయలేదండి. కనికరంగల దేవుడు రెండు సార్లు సొలొమోనుకు ప్రత్యక్షమే. అదే అధ్యాయము ఒకటో రాజుల గ్రంథం పదకొండో అధ్యాయము తొమ్మిదో వచనంలో రెండు సార్లు సొలొమోనుకు ప్రత్యక్షమై నువ్వు చేస్తున్న తప్పు అని దేవుడు చెప్పినా కూడా సొలొమోను హృదయం కఠినమవడం వల్ల ఆ చేసిన తప్పు నుంచి బయటకు రాలేకపోయాడు. అప్పుడు దేవుడు ఏమంటారో తెలుసా? పదకొండవ వచనం నుంచి చదువుదామండి. దేవుడు సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను నా కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను గనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికిచ్చెదను. అయినను నీ తండ్రి అయిన దావీదు నిమిత్తం నీ దినమందు నేను అలాగు చేయక నీ కుమారుని చేతుల నుండి దాన్ని తీసివేసెదను. రాజ్యమంతటియు తీసివేయను. నా దాసుడైన దావీదు నిమిత్తం నేను కోరుకొనిన యెరూషలేము నిమిత్తం ఒక్క గోత్రమును నీ కుమారునికి ఇచ్చెదను. వాళ్ళ తండ్రి పన్నెండు గోత్రములకు రాజయ్యారు దావీదు. సొలొమోను పన్నెండు గోత్రాలకు రాజయ్యారు. కానీ సొలొమోను చేసిన ఆ యొక్క పాపము వల్ల దేవుడు ఏం చేస్తారు? నేను ఒక్క గోత్రాన్ని మాత్రమే నీ కుమారునికి ఇస్తాను. చూసారా, మనము పాపము నుండి బయటికి రాకపోవడం వల్ల, ఆ యొక్క స్త్రీలతో పురుషులతో చేస్తున్న పాపం నుండి బయటికి రాకపోవడం వల్ల నీ వల్ల నెక్స్ట్ తరానికి ఆశీర్వాదం పోతుందని దేవుడు మరలా నీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకు మన పిల్లలకి మన యొక్క ఆశీర్వాదం ఇవ్వకపోతే వారు ఎలా బతుకుతారు? మన పిల్లలకి మనం ఆశీర్వదించకపోతే వారు ఎలా బ్రతుకుతారు? మనం చేసిన ఆ యొక్క తల్లిదండ్రులుగా చేసిన పాపం పిల్లల మీద పడుతుంది కదా. ఆ యొక్క శాపము, ఆ యొక్క దుర్మార్గత, ఆ యొక్క దుష్టత్వము వారు అనుభవించాలి కదా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. స్త్రీల ఎడల పురుషుల ఎడల ఎలా ఉండాలో బైబిల్ స్పష్టంగా చెప్తుంది కదా. ఆ పాపము నువ్వు చేస్తే నువ్వు ఈ విధంగా ఉంటావు, కాబట్టి వెనకకి రా. సొలొమోన్ని దేవుడు వదిలేయలేడని, నువ్వు పాపం చేస్తున్నావని రెండు సార్లు ప్రత్యక్షమై దేవుడు చెప్పారంట. అయినా కూడా సొలొమోను వినలేదు. అర్థమైందా? మనము స్త్రీల విషయంలో పురుషుల విషయంలో నియంత్రణ, కంట్రోల్ కలిగి, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. నువ్వు చేస్తున్న ఆలోచన, తలంపులు, పనులు అవి దేవుడు దృష్టికి అంగీకారమా లేదా అని మనం తెలుసుకోకపోతే మన నెక్స్ట్ తరానికి మనం శాపాన్ని మిగులుస్తాము. కానీ వారు మన వల్ల ఏ యొక్క సంతోషాన్ని పొందుకోలేరండి. మన యొక్క వాక్య ప్రసంగాంశం క్రైస్తవులుగా ప్రతి విషయంలో నియంత్రణ, కంట్రోల్ కలిగి ఉండాలి. ఆహార విషయంలో మనం చూసాం, ఆ యొక్క స్త్రీల విషయంలో, పురుషుల విషయంలో మనం చూసాం. చివరిగా మూడవదిగా పరలోకం చేరాలంటే ఆశా నిగ్రహం కలిగి ఉండాలి. పరలోకం చేరాలి అంటే కదా, మనము ఈ లోకంలో ఏదో పొందుకోవడం కోసమే కొన్ని రోజులు కొన్ని విషయాలు పక్కన పెట్టేసి చాలా సీరియస్గా, చాలా శ్రద్ధగా దానికోసం సిద్ధపడతాం. అలాంటిది మన జీవితం, మన యొక్క ప్రాంతము, మన యొక్క దేశము శాశ్వతం కాదు. మనం ఉన్న ఈ స్థలము శాశ్వతం కాదు. బ్రతికితే డెబ్బై, మహాశక్తి ఉంటే ఎనభై. అటువంటి మన జీవితాలు చనిపోయిన తర్వాత యుగ యుగాలు దేవుడితో ఉండాలి కదండి. ఆ యొక్క జీవితం కోసం కదా క్రైస్తత్వ జీవితం యొక్క నిరీక్షణ.
ఆ యొక్క జీవితమే కదా మన యొక్క గమ్యము. ఆ యొక్క జీవితం కోసం మనం ప్రయాసపడకుండా ఈ లోకంలో ఉన్న కొన్ని సంవత్సరాలు ఇష్టానుసారంగా శరీరాల్ని పాడు చేసుకుంటూ, హృదయాల్ని పాడు చేసుకుంటూ మన యొక్క జీవితంలో నీ ద్వారా, ఒక పురుషుడి ద్వారా, ఒక స్త్రీ ద్వారా వచ్చిన నీ యొక్క జీవితంలో, నీ కుటుంబంలో నీ ద్వారా సంతోషము, సమాధానము లేకుండా జీవిస్తున్నావంటే ఇంకా మనం ఎలా ఉండాలండి? మన జీవితాలు ఎలా ఉంటాయి? దేవుడు మనం చెప్తున్నారు, ఆశా నిగ్రహము లేకపోతే మనం పరలోకానికి పొందుకోలేము. ఆ యొక్క దేవుడు చెప్తున్నారు, నీ దేహమే దేవాలయం కదా. ఆ దేహంలో వచ్చిన ఆలోచనలు, తలంపులు, ఆ వాటన్నిటిని కంట్రోల్ చేసుకోగలుగుతున్నావా? దేవుడి సన్నిధిలో అడిగి, ప్రభా ఈ యొక్క చెడ్డ ఆలోచన నాలో నుంచి తీసేయ్యా, ఈ యొక్క చెడ్డ తలంపు నాలో నుంచి తీసే ప్రభా, నేను ఒక క్రైస్తవుడిగా, నీ బిడ్డగా నేను ఈ లోకంలో ఉంటున్నాను, అనేకమైన విషయాలను నేను ఆ యొక్క కంట్రోల్ని కలిగి ఉండాలి ప్రభా, నిగ్రహాన్ని కలిగి ఉండాలయ్యా, నాకు సహాయాన్ని దయచే ప్రభా అనే ఒక స్థితి, ఆత్మీయ స్థితి మనకుందా అండి? దేవుడు మనల్ని అడుగుతున్నారు, నీ పాపం గురించి ఎప్పుడైనా కన్నీటితో ప్రార్థన చేసిన రోజు నీకు గుర్తుందా? నీ ప్రార్థనలో నీ పాపం గురించి కన్నీటితో ప్రార్థన చేసిన రోజు నీకు గుర్తుందా? అటువంటి ఆత్మీయ స్థితి మనకు ఉండాలండి. అటువంటి ఆత్మీయ స్థితి మనకు ఉండాలి. ప్రభా, నేను తప్పు చేశానయ్యా, నన్ను క్షమించు, నేను ఇంక ఎప్పుడు కూడా చేయకుండా నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి, ఈ ప్రతి విషయంలో నేను నిగ్రహం కలిగి ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే దేవుడికి నీకు నువ్వుగా సమర్పించుకుంటావో దేవుడు నిన్ను విడిచిపెట్టాడండి. దేవుడు మరలా తిరిగి వచ్చిన ఆ యొక్క చిన్న కుమారుని ఆ తండ్రి ఏ విధంగా హత్తుకొని సమస్తాన్ని మరలా ఇచ్చాడో అదే విధంగా దేవుడు మనల్ని తోసివేయడు. మనల్ని మరలా మరలా తిరిగి వచ్చావు కాబట్టి నా యొక్క విలువ తెలుసుకొని, పరిశుద్ధత యొక్క విలువ తెలుసుకొని మరలా తిరిగి వచ్చావు కాబట్టి నేను నిన్ను త్రోసివేయను, ఆశీర్వదిస్తా. నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ తరాన్ని కూడా నేను ఆశీర్వదిస్తానని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నియంత్రణ కలిగి ఉందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు కోట్లాది వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ కృపయ్య తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. క్రైస్తవులుగా మేము తండ్రి ఈ లోకంలో కొన్ని సంవత్సరాలు జీవిస్తామేమో, కానీ సర్వశక్తిమంతుడా యుగ యుగాలు నీతో ఉండాలి కదయ్యా. ఆశ్చర్యకరుడా, అటువంటి జీవితం కోసం మేము ప్రయాస పడడానికి మాకు సహాయమును దయచేదేవా. నీ కృపతో నింపబడడానికి మాకు సహాయమును దయచేదేవా. నీ కార్యం జరిగించండి పరిశుద్ధాత్మదేవా. నీ కృప రెక్కల కింద భద్రపరిచి బలపరచుదేవా. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, నేను నియంత్రణ లేకుండా నేను ప్రవర్తిస్తున్నానయ్యా, ప్రభా, ఈ లోకమే శాశ్వతం అనుకొని నేను ప్రవర్తిస్తున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభా. నేను నన్ను నేను నియంత్రించుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. నీ కృపతో మమ్మల్ని నింపండి, నీ కార్యం జరిగించండి ప్రభా అని ఎవరైతే నీ అడుగుతా ఉన్నారో పరిశుద్ధాత్మదేవ సహాయమును దయచేయండి, నిలబెట్టండి అయ్యా, నీ కృపలో కార్యం జరిగించండి ప్రభా. మేము నీ బిడ్డలుగా తండ్రి నిలబడాలయ్యా. సర్వశక్తిమంతుడా, పాపములోనే మేము చనిపోకూడదు ప్రభా. తప్పు తెలుసుకొని పూర్ణ హృదయంతో నీ వైపు తిరిగి నీ కార్యం జరిగించడానికి, నీ చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మాకు సహాయం దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని మా జీవితాల్లో జరిగించండి. నువ్వే తోడేయండి, నడిపించండి. నాతో మాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు. ప్రతి విషయంలో కంట్రోల్ కలిగి, నియంత్రణ కలిగి మేము ఉండడానికి సాయం దయచేయండి. నీ కృపను అనుగ్రహించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా అండి, మనము ప్రతి విషయంలో నియంత్రణ కలిగి ఉంటేనే మనం పరలోకానికి వెళ్తాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. నియంత్రణ కలిగి పరలోకంలో యుగయుగాలు ఉండే ఆయనతో ఉండే ఒక ఆత్మీయ జీవితం మనందరం చేయునుగాక. ప్రతి విషయంలో నియంత్రణ కలిగి ఉండును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.